ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సేవా సమాచారమును వినటము చదవటము అనే అభిరుచి కూడా మీకు ఉండాలి. ఎందుకంటే దీని ద్వారా ఉల్లాస ఉత్సాహాలు పెరుగుతాయి. సేవ చేసే సంకల్పము ఉత్పన్నమవుతుంది. సంగమయుగములో బాబా మీకు సుఖపు దారిని తెలియచేస్తారు. శివబాబాకు విశ్వములోని సర్వాత్మలు పిల్లలే. పిల్లలలో ఒకరికే సుఖాన్ని ఇవ్వటం కూడా సరికాదు. లౌకిక తండ్రి నుండి పిల్లలకు సమానమైన వాటా లభిస్తుంది. అనంతమైన తండ్రి శివబాబా ఎప్పుడూ వాటాలు పంచరు. కేవలము సుఖధామమునకు మార్గాన్ని చూపిస్తారు. ఎవరైతే ఈ దారిలో నడుస్తారో, పురుషార్థమును చేస్తారో వారికే ఉన్నతమైన పదవి లభిస్తుంది. పిల్లలైన మీరు పురుషార్థము చేయాలి. మొత్తము ఆధారమంతా పురుషార్థంపైనే ఉంది. కల్పపు సంగమ యుగములోనే బాబా వస్తారు. అందరినీ స్వచ్ఛమైన బుద్ధి గలవారిగా చేస్తారు. మీరు అర్ధకల్పము రావణుడి మతముపై నడుస్తూ తుచ్చబుద్ధి గలవారిగా ఉండేవారు. ఈ కలియుగములో అపారమైన దుఃఖాలు ఉన్నాయి. నిన్న మీరు దుఃఖితులుగా ఉండేవారు. తండ్రిని పొందుకొని ఈరోజు సుఖీలుగా ఉన్నారు. మీరు ఎప్పటికప్పుడు సేవా సమాచారాన్ని మ్యాగజైన్ల ద్వారా తెలుసుకుంటూ ఉండాలి. తద్వారా మీకు సేవ యుక్తులు కూడా అర్థమవుతాయి. బాబా రోజురోజుకు చాలా సహజమైన జ్ఞాన పాయింటులను వినిపిస్తూ ఉంటారు. నేడు కలియుగము బాల్యావస్థలో లేదు, శిథిలావస్థలో ఉంది. మీరు సంగమయుగము నుండి సత్యయుగానికి వెళ్లే పురుషార్థమును చేస్తున్నారు. సుఖసాగరుడైన శివబాబా పిల్లలందరికీ సత్యయుగ దారిని చూపిస్తున్నారు. అక్కడ మీకు అపారమైన సుఖము ఉంటుంది.
రావణుడు దుఃఖాన్ని కలిగించే తప్పుడు మార్గాన్ని తెలియచేస్తారు. శివబాబా సుఖాన్ని కలిగించే సుఖధామమునకు మార్గాన్ని తెలియచేస్తారు. ఎవరు ఎంతగా పురుషార్థము చేస్తే అంతగా సుఖము లభిస్తుంది. శివబాబా ఎప్పుడూ సుఖాన్ని ఇవ్వరు, సుఖధామమునకు మార్గాన్ని చూపిస్తారు. తండ్రి శ్రీమతముపై నడవటము ద్వారా మీరు సుఖాన్ని పొందుతారు. సంగమయుగములో ఎవరు ఎలా పురుషార్థము చేస్తారో అలా పదవిని పొందుతారు. శివబాబా ఒక్కరే సహజమైన దారిని తెలియచేస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళము మరలా పునరావృతమవుతూ ఉంది. మీరు క్రితము కల్పము ఏ పాత్రను అభినయించారో దానినే మళ్ళీ అభినయించవలసి ఉంటుంది. అన్ని ధర్మాలు మళ్ళీ తమ సమయానుసారముగా వస్తాయి. ఆత్మ అవినాశి. ఆత్మలోని పాత్ర ఎప్పుడూ వినాశనము కాదు. ఎవరైతే జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకుంటారో వారు ఇతరులకు కూడా తప్పకుండా అర్థము చేయిస్తారు. జ్ఞానధారణ మీరు ఎంత చేస్తూ ఉంటే అంత నష పెరుగుతుంది. జ్ఞానధనాన్ని దానము చేసే కొద్దీ పెరుగుతుంది. మీరు ఇతరులకు చెప్పలేకపోతే మీ భాగ్యములో లేదనే భావించాలి. ఇది అనంతమైన పాఠశాల. చదివించే టీచరు కూడా అనంతమైన వారు. మీరు జ్ఞానాన్ని ఎంత బాగా అర్థము చేసుకుంటూ ఉంటారో అంతగా చురుకైన వారిగా అవుతారు. ఇది ఆత్మీక మ్యూజియము మరియు కాలేజీ కూడా. మీరిక్కడ ఆత్మీక యూనివర్సిటీలో చదువుతున్నారు. ఇక్కడ ఆత్మలైన మీరే చదువుతారు. మీరే ఎనభై నాలుగు చక్రములలో పూర్తిగా పాత్రను అభినయించారు. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబాయే. కృష్ణుడిని, లక్ష్మీనారాయణులను జ్ఞానసాగరులు అని అనలేము. బ్రాహ్మణులైన మీరు శ్రీమతముపై నడుస్తూ ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు. మీరు ప్రజాపిత బ్రహ్మా సంతానులు, బ్రాహ్మణులు. మీరే అనేక మార్లు బ్రాహ్మణులుగా అయ్యారు. మరలా మీరే బ్రాహ్మణులుగా కూడా అవుతారు. ఈ జన్మలో మీ ద్వారా ఏ పాపకర్మలు జరిగాయో అవి తండ్రికి ఉన్నది ఉన్నట్లుగా తెలియచేయండి.
తండ్రి దగ్గర మీరు ఎప్పుడూ ఎటువంటి విషయాలను దాచిపెట్టరాదు. ఈ చదువు ద్వారా మీరు కొత్త ప్రపంచంలో దైవీ పదవిని పొందుకుంటారు. ఆ సమయము పెద్ద దూరము ఏమీ లేదు. మీరు ఎంత సులువుగా వస్త్రాలను మార్చుకుంటారో అలాగే ఈ పాత ప్రపంచాన్ని అంత తక్కువ సమయంలోనే వదిలి కొత్త ప్రపంచంలోనికి వెళ్తారు. ఇప్పుడు ఈ పాత శరీరం అనే వస్త్రాన్ని కూడా వదిలి వెళ్ళాలి. నంబరు వారీగా స్వర్గ రాజధాని స్థాపన అవుతూ ఉంది. బాగా చదువుకున్న వారే మొదట స్వర్గములోనికి వస్తారు. మిగిలిన వారు వెనువెనుక వస్తారు. ఎవరితోనైనా మాట్లాడే సమయములో స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మతోనే మాట్లాడాలి. కొద్దిగా కూడా దేహాభిమానము రాకూడదు. మనస్సు మరియు బుద్ధిల బ్యాలెన్స్ ద్వారా సేవ చేసే సదా సఫలతామూర్తి భవ. సేవలో పిల్లలు చాలాసార్లు కేవలము మెదడునే ఉపయోగిస్తుంటారు. కానీ మనస్సు మరియు మెదడు ఈ రెండింటినీ కలిపి సేవ చేసినట్లయితే సేవలో సఫలతామూర్తులుగా అయిపోతారు. స్లోగన్: అనంతములో ఉన్నట్లయితే హద్దు విషయాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.